ఎయిర్పోర్ట్లు, పోర్టుల వంటి మౌలిక సదుపాయాల విస్తరణతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. ఒంగోలులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి భూసేకరణపై ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీతో పాటు Ongole M L A Damacharla Janardhan Rao, Ongole mayor Gangada Sujatha, revenue అధికారులు పాల్గొన్నారు.
ఈలోగా నేను మామూలు అడిషనల్గా వన్ థర్టీ బ్యాలెన్స్ నూట పన్నెండు
కవర్ అయిపోయినా అక్కడ ఉన్నాయి కదా. ఇంకా పెద్ద అంటే ఒంగోలుకు అవసరం లేదు, వచ్చేటప్పుడు వస్తారు.
అవసరం లేదు.
ఎక్కడ మనకు హిల్స్ లేవు కాబట్టి అప్పుడు చాలా ఐడెంటిఫైగా కూడా వాళ్ళ హైయర్
ఎట్లా ఉమ్.
దాన్ని ఎక్విజిషన్ చేసుకుందాం. ఈ మ్యాప్ కూడా ఒక కాపీ ఇస్తే ఒకసారి సీఎం గారిని కలిసేసి మాట్లాడి
ఆ, మీకు ఇస్తాం. ఆ, పెద్ద పెద్ద మ్యాప్, ఇదే పెద్ద మ్యాప్ మీరు పట్టుకుని ఆ, ఆ,
నెక్స్ట్ వీకే కలిసేస్తాం.
మేము కలిసి అంటే అక్కడి నుంచి క్లియరెన్స్ వస్తే మేము రెండు వేల నాలుగు సంవత్సరంలో నేను ఎంపీ అయిన తర్వాత అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ప్రఫుల్ పటేల్ గారితో కూడా చర్చించి రెండు వేల ఆరు సంవత్సరంలో ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉన్నది.
మీరు కొంచెం సీఎం గారికి ఒక మాట, సీఎం.
ఎందుకంటే ఒంగోలు చాలా పొటెన్షియాలిటీ ఉన్నది, అక్వాకల్చర్ ఉన్నది, గ్రనైట్ ఉన్నది, టొబాకో ఉన్నది, ఒంగోలు ఫేమస్ బుల్ అనేది కూడా ఎక్కువ కూడా, వీటన్నిటికి కూడా సామర్థ్యమైన అంటే కెపాసిటీ ఉండాలి టికెట్ కొనుక్కొని వెళ్ళేదాని కొరకు, పర్చేసింగ్ పవర్ అనేది కూడా ఉండాలి. కాబట్టి అనేది ఇరవై సంవత్సరాల క్రితమే గుర్తించి ఎయిర్పోర్ట్ నిర్మా నిర్మాణం చేసేదాని కొరకు అప్పటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత ఈ ల్యాండ్ ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ అనేది కూడా అప్పటి కలెక్టర్ గారితో కూడా వారు వివరించి చెప్పి కొంత ల్యాండ్ ఎయిర్పోర్ట్ కూడా మనం ఇయర్ మార్క్ చేయాలి, చేస్తే కేంద్ర ప్రభుత్వం వారంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా వాళ్ళు ఫండ్స్ అరేంజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అవసరమైన నిధులు కూడా ఒక పర్సంటేజ్లో కూడా తీసుకొచ్చి ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేద్దామని ఆలోచనతో అన్నీ కూడా చేయటం జరిగింది. మనం ఇప్పుడు కొత్తపట్నం మండలంలో ఆలూరు, అల్లూరు గ్రామాల్లో, మోటమూల గ్రామాల్లో కూడా ల్యాండ్ అనేది ఎయిర్పోర్ట్ కొరకు దాదాపు ఏడు వందల ఇరవై మూడు ఎకరాలు అనేది కూడా ఇయర్ మార్క్ చేసి అవన్నీ కూడా ఒక సపరేట్గా కంపెనీతో కూడా అంటే డెవలప్ చేసేదాని కొరకు అనేది అప్పుడు సీఎం గారు ఆ ఆలోచనతో కూడా రావటం, అడ్వర్టైజ్ చేయటం కూడా జరిగింది. అది ఇది పట్టణానికి చాలా దగ్గరలో, ఆరు కిలోమీటర్లోనే, అంటే దాదాపు ఒక ఏడు నిమిషాల్లో ఎవరైనా కూడా ప్రయాణికుడు చేరాలన్నా కూడా దగ్గరలో ఉంటుందన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా, అంటే హిల్స్ అనేది ప్రాంతంలో ఎక్కువగా దూరంగా ఉన్నాయి. దాని కొరకు D G C A, director general of civil aviation అనేది కేంద్ర విమానయాన సంస్థలో ఒక భాగం. అది నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ అనేవాళ్ళు వాళ్ళు కూడా ఈ ఈ ఎయిర్పోర్ట్ల పర్యవేక్షణలో వారు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చెక్ చేసిపోయి ల్యాండ్ ఇది సూటబుల్ ల్యాండ్ అనేది నిర్ణయం చేసిన తర్వాత వాన్పిక్ అనేది పోర్ట్ అనేది ఈ ప్రాంతాల్లో ఇది నిజామాబాద్ నిజాం నిజాంపట్నం నుంచి ఓడరేవు అనేది ప్రాంతంకి ఒక పోర్ట్ ఒకటి తయారు చేయాలని అప్పటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఉండబట్టి ఇవి ఒక డెవలపర్ని మ్యాట్రిక్స్ అనే కంపెనీ కూడా వారందరూ కూడా వాన్పిక్ భూమి అనేది కూడా వారితో డెవలప్ అయ్యి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఈ భూమి కూడా ఎయిర్పోర్ట్కి అనేది ఇయర్ మార్క్ చేసిన భూమిని కూడా వారికి ఇవ్వమని వారు తెలిపిన మీదట అందరూ ఈ వ్యాన్పిక్లో వచ్చేసిన తర్వాత అందులో తర్వాత మీకు అందరికీ కూడా తెలిసిన విషయం, రెండు వేల తొమ్మిదవ సంవత్సరం తర్వాత పరిస్థితుల ప్రభావాలను బట్టి అన్నీ కూడా అప్పుడు మ్యాట్రిక్స్ కంపెనీ వారి ఆస్తులు కూడా ఈడీ వారు అటాచ్ చేయటం అనేది కూడా జరిగింది. అది ఆ విధంగా ఇది ఎయిర్పోర్ట్ అనేది రాలేని పరిస్థితుల్లో ఇప్పటికి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అది మనం ఎంతో ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నాం. ఈ మధ్యనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఎంపీల సదస్సు కూడా ఉన్నప్పుడు ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు గారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు, కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు, వారికి కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్ అనేది ప్రతి జిల్లాలో, అంటే పదమూడు జిల్లాలకు సంబంధించి ఉన్నప్పుడు మన పాత